ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము 3వ అధ్యాయము. ఈ రోజున వివిధ దానములు వాని మహత్యములు గురించి తెలుసుకుందామండి. ఈరోజు అక్షయ తృతీయ. నారద మహర్షి మాటలను విన్న అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానములు ఇవియేనా? మరి ఇంకా ఏమైనా ఉన్నవా? అవి ఏమిటి? వాని ఫలితములను కూడా దయయుంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును అంటే మంచము సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మ సాధనకు హేతువైన శరీరమున వ్యాధి లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రములు అది వ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోక సుఖములను అనుభవింతురు. పాపములు లేకుండా ఉండుదురు. అంతియే కాదు, మహాయోగులు సైతము పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమును పొందుదురు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి లేదా బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమును ఇచ్చి ఇహలోకమున పెట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు, పర్యంకమంటే మంచమండి, ఆ సత్పురుషుడు లేదా బ్రాహ్మణుడు ఆ శయనంపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములను కూడా అగ్నిచే కర్పూరము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖములను అనుభవించి దాత మోక్షమును పొందును. స్నాన మాత్రముననే పుణ్యములనిచ్చు వైశాఖ మాసమున కసిపును అంటే పరుపు లేకుండా ఓన్లీ వస్త్రం మంచంపై ఉంచి ఆచ్ఛాదనము గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై లేదా చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి పొందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. 100 తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జనింపడు, తుదకు ముక్తిని పొందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణకు ఆ మంచముపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు అన్ని విధములా ఉపకారము చేయువాడై ప్రతి జన్మయందు సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయము పొందుచు 7 జన్మల వరకు మహావైభవముగా గడిపి తుదకు ముక్తిని పొందును.
తనతో పాటు 7 తరముల వారికి ముక్తిని కలిగించును. గడ్డి, తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఊర్ణ, ఉన్ని, గొర్రె బొచ్చు నీటి యందు పడినను తడవక ఉండును. అట్లే పర్యంక శయ్యాదానము చేసిన వారు సంసార సముద్రములో ఉన్నను ఆ వికారములంటిని స్థితిని పొందురు. ఆ వికారములు అంటని స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానమును చేయలేని వారు కట అంటే చాప దానమును చేయవచ్చును. శక్తి ఉండి పర్యంక శయ్యాదానము చేసిన వచ్చు వట్టి పుణ్యమే అశక్తులై కట లేదా శయ్యాదానము చేసిన వారికి వచ్చును. పడుకొనిన వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబళి అంటే రగ్గు దానము చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవానని కావించును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయము పొంది తుదకు ముక్తిని పొందును. తాపమును పోగొట్టు కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములను దానమిచ్చినచో సర్వజనులను వశపరుచుకున్న మహారాజై చిరకాలము సుఖించును. కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వ సౌఖ్యములను పొంది ముక్తిని పొందును. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తియే మోక్షమును పొందును. చర్మమునకు ఎముకలకు గల సంతాపమును పోగొట్టు చందనము దానమిచ్చినచో సంసార తాపత్రయము నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తి నొందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములను ఇచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమును పొందును. పద్మమాలను గాని అడివి మల్లలు గాని మాలలు గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తిని పొందును. వైశాఖ మాసమున మొగలి మల్లె పువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములను పొంది ముక్తిని పొందును. పోక చెక్కలను సుగంధ ద్రవ్యమును కొబ్బరికాయలను దానమిచ్చినచో నేడు జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తిని పొందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంతన్ చెప్పడకు మాటలకు అందనది. నీడనిచ్చు మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీనిని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారము చేసిన వారు లోకాధిపతులు అగుదురు. మార్గమున తోట, చెరువు, నూయి, మండపము వీనిని నిర్మింపచేసిన వానికి పుత్రులు లేకున్నను ధర్మలోపము అందుకుంటారని భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మండపము, చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట, పుత్రుడు ఇవి ఏడును కూడా సప్త సంతానములని పెద్దలు చెప్పుచున్నారు. వీనిలోనే ఒక్కటి చేయకున్నను మానవునకు పుణ్యలోక ప్రాప్తి లేదు. సచ్ఛాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, అశ్వత్థారోపణము అంటే రావి చెట్టుని నాటడం అన్నమాట. పుత్రుడు అని ఏడును కూడాను సప్త సంతానములని వేదవేత్తలు చెప్పుతున్నారు. వందల కొద్ది ధర్మ కార్యములను చేసినను సంతానము లేని వానికి పుణ్యలోక ప్రాప్తి లేకుండటచే అతడు పైన చెప్పిన 7 సంతానములలో యథాశక్తిగా ఏవైనను ఏ ఒక్క దానినైనను చేసి సంతానవంతుడై పుణ్యలోకములను పొందవచ్చును. చూసారా, నిజంగా పుత్రుడు లేకపోయినా ఇటువంటివన్నీ వారు చెప్పిన 7 రకాల్లో ఏ చేసినా కూడాను పుత్రుడితో సమానం అన్నమాట. ఏ ఒక్కదానినైనను చేసి సంతానవంతుడై పుణ్యలోకములను పొందవచ్చును. పుణ్యపాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తిని పొందవు. కానీ పుణ్య పాప వివేచనా శక్తి కలిగిన మానవులు సద్ధర్మములను ఆచరింపనిచో వారికి పుణ్యలోకములు ఎట్లు కలుగుతాయి? ఉత్తములైన పోక చెక్కలు, కర్పూరము మొన్నగు సుగంధ ద్రవ్యములు కల తాంబూలమును సద్బ్రాహ్మణునికి దానమిచ్చిన వారి పాపములన్నీ కూడా పోవును. తాంబూల దాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును. నిశ్చయము. రోగి అయిన వాడు తాంబూల దానము ఇచ్చినచో రోగ విముక్తుడగును. ఆరోగ్యము కలవాడు తాంబూల దానం ఇచ్చినచో ముక్తిని పొందును. వైశాఖ మాసమున తాపహారకమైన తక్రమును అంటే మజ్జిగ దానమిచ్చినవాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమునందు తక్రదానము అంటే మజ్జిగ దానము తప్పక చేయదగినది సుమా.
వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగ ఇచ్చిన మరింత పుణ్యము కలిగించును. నిమ్మ పండ్ల రసము ఉప్పు కలిపిన మజ్జిగ అయిన దప్పికల కలవానికి హితకరముగా ఉండును. వైశాఖ మాసమున దప్పిక తీరుటకై బాటసారులకు లేదా సద్బ్రాహ్మణులకు పెరుగుకుండ ఇచ్చినచో కలుగు పుణ్యము ఎంతటిదో చెప్పలేము. అనంత పుణ్యము కలుగునని భావము. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుర్ధయమును అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందుదురు. తేజోరూపమైన గోఘృతము అంటే ఆవు నెయ్యి సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు అశ్వమేధ యాగము పుణ్యము పొంది తుదకు విష్ణు పదమును చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయ అంటే దోస పండును దానమిచ్చిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని శ్వేతద్వీపమున వసింతురు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరుకుగడను బ్రాహ్మణునకు దానమిచ్చినచో వానికి గలుగు పుణ్యము అనంతము. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణునకు పానకమును దానము ఇచ్చినచో చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వపాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమునందరి అమావాస్యనందు పానకము నిండిన కుండను దానమిచ్చినచో గయాక్షేత్రమున 100 మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యము కలుగును. ఆ పానకమున కస్తూరి కర్పూరము వట్టివేళ్ళు మున్నగు వారిని కలిపి చైత్రమాసమునందరి అమావాస్యమునందు దానమిచ్చినచో వివిధ రీతులలో చేయవలసిన షణ్ణవతి అంటే 96 శ్రాద్ధములను నిర్వర్తించిన పుణ్యము కలుగును అని నారదుడు అంబరీష మహారాజుకు ఈ వైశాఖ మాసంలో చేసుకోవలసిన దానముల గురించి వివరించెను. ఓం తత్సత్. రేపటి రోజున వైశాఖ ధర్మ ప్రశంస గురించి మనం తెలుసుకుందామండి. ఈ రోజున మరి అందరూ కూడా తమకు తోచిన విధంగా అక్షయ తృతీయ రోజున బంగారం వెండి కొనడం కాదండి కావలసింది. ఒక పసుపు కుంకుమ 5 రూపాయలు పెట్టి పసుపు కుంకుమ తెచ్చుకోండి. ఇలాగే మజ్జిగ, పెరుగు, మంచినీళ్ళు ఇలాంటివన్నీ దానం చేయండి. చక్కగా అందరూ కూడా ముక్తిని పొందండి. వైష్ణవ ఆరాధన చెయ్యండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.